కదలిరా క్రైస్తవ సోదర, కలిసి ప్రార్థిద్దాం, ఈ దేశ లౌకికవాదాన్ని కాపాడుకుందాం, రాజ్యహింసకు వ్యతిరేకంగా నినదిద్దాం. క్రైస్తవులమైన మనం న్యాయాన్ని నీతిని కూడా ఏరుల వలె పారించాలని దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉన్నది. న్యాయము నీతి అనే అంశాల మీద క్రైస్తవుడు ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండాలి. దేశ పౌరుడిగా దేశంలో చేస్తున్న చట్టాలు, అవి అమలు జరుపుతున్న తీరు ఖచ్చితంగా క్రైస్తవులందరూ కూడా గ్రహించి ఆ న్యాయాన్ని నీతిని అమలు జరిగేటట్లుగా చూడవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుడికి ఉన్నది. హైకోర్టు న్యాయవాదిగా, ఒక క్రైస్తవునిగా ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా చేస్తున్న భయంకరమైన అన్యాయమైన రాజ్యాంగ విరుద్ధమైన చట్టాల విషయంలో ఎంతో చింత కలిగి ఉన్నాను. నేను మొదటిగా ఎస్సీ కులస్తుడను. నేను 1988 నుంచి 94 వరకు కూడా రిజర్వేషన్లో సర్పంచ్గా కూడా పనిచేశాను. నేను దేవుని సన్నిధికి కూడా అటెండ్ అయ్యేవాడిని. రెండు వాక్యాలు నా జీవితంలో దేవుని వైపు నడిపించాయి. ఆ రెండు వాక్యాలు ఏమిటంటే, ప్రకటన గ్రంథంలో దేవుడు మాట్లాడిన బయలుపరిచిన విషయం, మీరు చల్లగానైనా ఉండండి, వెచ్చగానైనా ఉండండి, నులివెచ్చనగా ఉన్నట్లయితే మిమ్మల్ని నా నోటి నుండి ఉమ్మి వేస్తాననే వాక్యం ఒకటి. అలాగే మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఎవడైతే నన్ను ఎరుగుదునని పరలోకమందున్న నా తండ్రి ఎదుట ఒప్పుకొనునో వానిని నేను మా తండ్రి ఎదుట ఎరుగుదునని ఒప్పుకొందును అని చెప్పిన వాక్యం. ఈ రెండు వాక్యాలు నేను విన్నప్పుడు నాకు బాధ కలిగింది. అరే, నేను క్రైస్తవుడిగా ఉంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి ఎరగనని చెప్పుకుని రిజర్వేషన్లు అనుభవిస్తున్నాను, ఇది న్యాయసమ్మతం కాదు అని చెప్పేసి ఆ దినాన్ని నేను నా యొక్క ఎస్సీ కులాన్ని బీసీసీగా మార్చుకుని రాజ్యాంగపరంగా నాకు రావలసిన ఎస్సీ కుల రిజర్వేషన్లో రావాల్సిన ప్రతి సదుపాయాన్ని వదులుకుని దేవుడి దగ్గరకు వచ్చిన నాకు భారతదేశంలో 100కి 18% ఉన్న ఈ యొక్క ఎస్సీ కులస్తులు యేసు ప్రభు దగ్గర ఉంటూ యేసుని ఎరగనని చెప్పుకుని రిజర్వేషన్లు అనుభవిస్తున్న విషయం, వారు గుడిలో ఒకలా బడిలో ఒకలా ఉంటూ నులివెచ్చని క్రైస్తవ్యంలో ఏమాత్రం కూడా దేవుని ఆశీర్వాదాలు పొందకుండా ఉండే స్థితిని గ్రహించినప్పుడు నాకు దుఃఖం కలిగింది. నేను 2001 సంవత్సరంలో ఏ చట్టం అయితే దళితులు ఎస్సీలను హిందూ మతంలో బంధించి ఉందో ఆ అన్యాయపు చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించాను. ఆ చట్టం 1950 రాజ్యాంగపు ఆర్డర్ అనే ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అది. ఇది చాలా అన్యాయమైన ఆర్డర్. ఎందుకంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 నుంచి 28 వరకు కూడా భారతదేశంలో ప్రతి పౌరుడికి కూడా మరి పూర్తి మత స్వేచ్ఛని అనుగ్రహిస్తూ రాజ్యాంగం రాయబడి ఉన్నది. ఆర్టికల్ 25లో చాలా స్పష్టంగా తెలియజేసిన విషయం ఏంటంటే, భారతీయుడు ఎవడైనా సరే ఆ భారతదేశ పౌరుడు తనకిష్టం వచ్చిన మతం అంగీకరించవచ్చు, స్వీకరించి దానిని ప్రచారం చేసుకుని ఆచరించవచ్చనే పూర్తి వివరణతో కూడిన స్వేచ్ఛ ఇవ్వబడింది. మరి ఆ దినాన్ని 1950 రాజ్యాంగ ఆర్డర్ అనే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ చేసిన ప్రభుత్వానికి అన్యాయంగా కేవలం ఈ దేశంలో బీసీలకు లేదు, ఎస్టీలకు లేదు, ఓసీలకు లేదు, ఏ కులం వారికి లేదు ఈ నిబంధన. కేవలం ఈ ఎస్సీ కులస్తుల్ని వారు హిందూ మతంలో ఉంటే తప్ప వారు రిజర్వేషన్కి యోగ్యులు కారు అని మరి చేసిన చట్టం చాలా అన్యాయమైన చట్టం. అది రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టం. ఆ చట్టం వ్యతిరేకమని ఎవరు మాట్లాడినా సరే ఆనాడు 1950లో ఆ ఆర్డర్ చేసిన నాటి నుంచి నేటి వరకు కూడా ఆ యొక్క చట్టాన్ని ఏ ప్రభుత్వం కూడా మార్చలేదు, ఎస్సీలకు మత స్వేచ్ఛనివ్వలేదు. నేను చాలా పోరాటం చేశాను ఆ విషయంలో. సుప్రీంకోర్టులో సుమారు 40 మంది 40 కేసులు వేశారు. ఈ రాజ్యాంగపు ఆర్డర్ని, ఈ రాజ్యాంగ వ్యతిరేకం కాబట్టి దాన్ని రద్దు చేయండి అని 40 కేసులు వేసినా సరే ఏ కోర్టు కూడా దానికి అనుకూలంగా స్పందించలేదు.
ప్రియ సహోదరులరా, కోర్టులు ఎప్పుడు కూడా ఈ యొక్క అధినేతలకు అనుకూలంగానే మరి నడుస్తూ ఉంటాయి. అనేకమైన చట్టాలని, అనేకమైన ఆర్డర్స్ని ఇది రాజ్యాంగ వ్యతిరేకమని మరి రద్దు చేసిన మన సుప్రీంకోర్టు కూడా ఈ 1950 రాజ్యాంగ ఆర్డరు ఎస్సీల యొక్క మత స్వేచ్ఛకు భిన్నంగా ఉన్నదని, వాళ్ళు మానవ హక్కులను హరించుచున్నదని తెలుసుండి కూడా ఏమాత్రం కూడా దాని వైపు స్పందించకుండా ప్రభుత్వ అనుమతి కోరుతుంది. ఆశ్చర్యకరం అది. ఏ ప్రభుత్వం కూడా ఈ ఎస్సీలు యొక్క వీరి యొక్క మత స్వేచ్ఛను అనుసరించి ఇస్లాం మతంలో, క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయినట్లయితే హిందూ మత ఉనికికే ప్రమాదం అని గ్రహించిన దేశాధినేతలు వీరిని హిందూ మతంలో బంధించి ఉంచడానికి వారికి ఇచ్చిన రాజ్యాంగపు హక్కుల్ని వాడుకుంటూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరుడా, ఇది అన్యాయమైన ఏ క్రైస్తవ సంఘం, ఏ కాపరి నేటికి నాటికి కూడా నడి రోడ్డు మీదకి వచ్చి ఇది అన్యాయం చట్టం, దీన్ని తొలగించండి అని డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. కారణం ఏంటంటే క్రైస్తవుడు ఎప్పుడూ ఒకటే నమ్ముతాడు, ప్రతి విషయంలోనూ కూడా ప్రార్థననే నమ్ముతాడు క్రైస్తవుడు. ఈ విషయంలో నేను చాలా పరిపూర్ణంగా దేవుని వాక్యం చదివి దేవుని చిత్తాన్ని గ్రహించాలని ఆశపడి, ప్రభువా ప్రార్థనే ఈ అన్నిటికీ పరిష్కారమా అని పరిశోధించినప్పుడు బైబిల్లో దేవుడు నాకు బయలుపరిచిన విషయాన్ని ఈ దినాన్ని మీకు తెలియచేయడానికి మీ ముందుకు వచ్చాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, మరి విడుదల అనేది ఐగుప్తులో మరి ఇజ్రాయేలీలు బందీలుగా ఆ దేశ వాసులుగా ఉండి దాస్యం చేస్తున్న సమయంలోనే ప్రారంభం అయింది. మరి ఆ దినాల్లో ఇజ్రాయేలీలు కఠినమైన మరి పనులు చేయడానికి శాసనము చేసి వారితో భయంకరమైన కఠినమైన దాస్యంతో కూడిన పనులు చేస్తున్న సమయంలో నాటి మరి ఇజ్రాయేలీలు దేవుని సన్నిధిలో మొర్రపెట్టి, దేవా మేము భయంకరమైన అణచివేతకు గురవుతున్నాం, భయంకరమైన శ్రమతో కూడిన పనులు మమ్మల్ని చేయిస్తూ ఉన్నారు, మేము దీన్ని తాళలేకుండా ఉన్నాం, మాకు విడుదల కావాలని మొరపెట్టినప్పుడు దేవుడు ప్రత్యక్షంగా ఇజ్రాయేలీల దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని విడిపిస్తానని చెప్పలేదు. కానీ దేవుడు వారు మొర ఆలకించి ఇజ్రాయేలీల్లో రోషము కలిగిన మోషేని పిలిచి, మోషే నీవు ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళి నా జనులు నన్ను పూజింపవలెను, వారిని విడుదల చేయమని నువ్వు ఆ రాజుకి తెలియజేయమని మోషేని ఏర్పాటు చేసిన దేవుడు. ఆ విషయాన్ని మనం ఎరుగుదాం. మోషేని ఏర్పాటు చేసిన దేవుడు మోషే ద్వారా రాజుతో ఈ యొక్క విజ్ఞాపన చేయించాడు. ఏమని చేయించాడంటే, రాజా, ఈ ఇజ్రాయేలీని ఐగుప్తు దేశంలో చెర నుంచి విడిపించు, ఎందుకంటే వారు మా దేవుడైన యెహోవాను పూజింపవలనని మోషే మొరపెట్టడం, మోషే ద్వారా అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆ దినాన్ని దేవుడు చేయించడం, ఇవన్నీ మనం ఎరుగుదాం. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఒక విడుదల రెండు కార్యాల వల్ల జరుగుతుంది. ఒకటి ప్రార్థన, రెండు విజ్ఞాపన. ప్రార్థన, విజ్ఞాపన రెండు 2 in 1, one hand, ఒకే చేతిలో ఉన్న రెండు అస్త్రాలు ఇవి. ఈ అస్త్రాలు రెండు కూడా ఒకేసారి వాడినప్పుడు విడుదల అనేది సంభవిస్తుంది. మోషే రాజుకు మనవి చేశాడు. దేవుడు మోషే ద్వారా ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. రాజు చెర నుంచి, ఆనాటి ఐగుప్తు రాజు చెర నుంచి ఇజ్రాయేలీల్ని విడిపించాడు. ఇక్కడ ప్రార్థనా విజ్ఞాపన అనే అంశం మనకి నిర్గమకాండం అంతట్లోనూ కూడా మనకు కనపడుతూ ఉన్నది. మరి రెండవ అంశం దగ్గరికి వచ్చేటప్పటికి మరి ఒక భయంకరమైన చట్టం ఎస్తేరు కాలంలో ఆ దేశంలో హామాను చేత చేయబడినది. ఆ చట్టం ఇజ్రాయేలీలు ఐగుప్తులో దాస్యం చేసినప్పటి చట్టం కంటే భయంకరమైన చట్టం. ఆ చట్టంలో ఉన్న సారాంశం ఏంటంటే, ఆనాడు ఆ దేశంలో ఉన్న యూదులందరూ కూడా మరి హతము చేయబడాలన్న చట్టం చేయించడానికి హామాను ప్రేరేపితుడై ఆ చట్టం రాజుతోటి చేయించినప్పుడు అక్కడ విడుదల ఎలాగ సంభవించిందనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ కూడా ప్రార్థనా విజ్ఞాపన అనే రెండు కార్యాలు జరిగాయి. ఇక్కడ హామాను నా కుమార్తె ఎస్తేరు రాజు కోటలో ఉన్నది కాబట్టి రాజుకి చెప్తే ఈ చట్టాన్ని మారుస్తాడనే ఆశతో మరి ఎస్తేరుకి మొర్దెకై మొరపెట్టినప్పుడు మొర్దెకై మొర వినిన ఎస్తేరు మొర్దెకైతో మాట్లాడిన మాట ఏంటంటే, నాయనా నేను రాజు దగ్గరికి వెళ్ళి నేను మనవి చేస్తాను, దానికంటే ముందుగా ఈ దేశంలోని యూదులందరినీ కూడా వారి పిల్లలు, వారి యాజకులు, వారి సమస్తం కూడా ఒక స్థలానికి వచ్చి మీరందరూ కూడా ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుడి అని ఆమె చెప్పింది. మీరు అక్కడ ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి, నేను ఇక్కడ ఉపవాసం చేసి మరి రాజుకి నేను యూదులకు వ్యతిరేకంగా చేయబడిన ఈ భయంకరమైన చట్టం గురించి నేను రాజు దగ్గర మనవి చేస్తాను, విజ్ఞాపన చేస్తాను అని చెప్పినప్పుడు అక్కడ అందరూ కూడా ఒక స్థలంలో చేరి దేవుణ్ణి ప్రార్థించడం, మరి ఆ తర్వాత మరి ఎస్తేరు రాజుకి విజ్ఞాపన చేయడం, అయ్యా నా ప్రజలందరూ కూడా భయంకరమైన చట్టము చేతిలో అణచివేయబడుతున్నప్పుడు నేను ఎలాగూ సంతోషంగా ఉండగలనని మరి రాజుకి విజ్ఞాపన చేసినప్పుడు ఆ చట్టం, హామాను ఏ చట్టం అయితే యూదుల్ని అణిచివేయాలని చేశాడో ఆ చట్టం మరి తిరగబడింది. చట్టాలు తిరగబడతాయి, ప్రార్థనలు చేస్తే, విజ్ఞాపన చేస్తే చట్టాలు తిరగబడతాయి. చట్టం తిరగబడింది. అది హామానును వ్యతిరేకంగా హామానును ఉరి తీయడానికి ఆ చట్టం మార్చబడింది. ఆ చట్టం మార్చబడినప్పుడు 8వ అధ్యాయంలో చివరి వచనంలో చాలా స్పష్టంగా ఉంది. ఆనాడు యూదులకు అందరికీ కూడా సంతోషం కలిగితే ఆ దేశంలోని ప్రజలందరూ కూడా యూదులకు భయపడి యూదమతమును అవలంబించిరి అని రాయబడి ఉన్నది. ప్రియ క్రైస్తవుడా, మీరు ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే నిర్గమకాండంలో మరి ఇజ్రాయేలీలకి విడుదల కలిగినప్పుడు ఆ దినాన్ని ఇజ్రాయేలీలతో పాటు అనేక మంది జనులు వారితో కలిసి నడిచిపోయిరని రాయబడి ఉన్నది. మీరు ఇక్కడ గమనించండి, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అక్కడ ప్రార్థనా విజ్ఞాపనతోటే విడుదల వచ్చింది, ఇక్కడ ప్రార్థనా విజ్ఞాపనతోటే విడుదల వచ్చింది. ఇంకా మూడో చట్టం మరి దానియేలు గ్రంథం నుంచి మనం చూసుకున్నట్లయితే దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వీరు ముగ్గురు కూడా అనుదినము కూడా వారి దేవునిని పూజించడం ఎరిగిన ఆ దేశాధినేతలు రాజుకి మనవి చేసి నీకు తప్ప మరొక దేవుడికి మొక్కడానికి వీలు లేదనే చట్టం చేసినప్పుడు అప్పుడు కూడా ఆ దేశంలో వీరందరూ కూడా దేవుణ్ణి ప్రార్థించారు. వీరు దేవుణ్ణి ప్రార్థించారు, రాజుని యాచించలేదు, దేవుణ్ణి ప్రార్థించారు. ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతంగా ఆ దేశాన్ని రక్షించాడు. ప్రియ క్రైస్తవ సహోదరుడా, దేవుని వాక్యం మనల్ని ఒక విధంగా ఒక కార్యం కొరకు ఈ అణిచివేత అనే కార్యములో మనల్ని అందరినీ కూడా ఉంచబడుతూ ఉన్నది. నాటి ఇజ్రాయేలీలు, యూదులు అనేక మార్లు అన్యజనుల చేతికి అప్పగింపబడి వారు అణిచివేయబడినప్పుడు, వారు దేవునికి మొర్రపెట్టినప్పుడు, వారు విజ్ఞాపన చేసినప్పుడు వారు విడుదల పొందారు. ఈ విషయం మనం ఎరుగుదాం. ఈ యొక్క విషయాలన్నీ కూడా ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ కూడా జరుగుతున్న విషయాలే. మరి ప్రాముఖ్యంగా భారతదేశంలో మరి క్రీస్తు శకం 50వ శతాబ్దంలో క్రైస్తవ్యం ఈ దేశానికి వస్తే నాటి నుంచి కూడా ఈ హిందూ మత తీవ్రవాదులు, హిందువులందరూ కాదండి, హిందువులందరూ కూడా, హిందువుల్ని మనం రెండు రకాలుగా విభజించాలి. ఒకటి హిందూ మతాన్ని ఆచరించే హిందువులు, రెండోది మత మూఢత్వంతో ఇతర మతాల్ని అణిచేయవలనని హిందూ తీవ్రవాదులు. ఈ హిందూ తీవ్రవాదులు ఆర్ఎస్ఎస్, విహెచ్పి అనే ఇతర సంస్థలను స్థాపించి వారి యొక్క ఏకైక లక్ష్యం 1925లోనే మరి ఆనాటి ఆర్ఎస్ఎస్ ఫౌండర్ గోవాల్కార్ ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన ఏంటంటే, ఈ దేశాన్ని అఖండ హిందూ భారతదేశంగా నేను ప్రకటించడానికి ఆర్ఎస్ఎస్ సంస్థ స్థాపించాను అని ప్రకటన చేశాడు. ఆ ప్రకటన వైపే నాటి నుంచి నేటి వరకు కూడా హిందూ మత మూడులందరూ కూడా యాత్ర చేస్తున్నారు. వారు ప్రారంభించింది ఆర్ఎస్ఎస్, వారు ప్రారంభించింది విహెచ్పి, వారు ప్రారంభించింది బజరంగ్ దళ్. వీరికి ప్రపంచం నుంచి అన్ని దేశాల నుంచి కూడా వేల లక్షల కోట్ల రూపాయలు ఈ యొక్క మత ప్రచారానికి, ఇతర మతాల అణిచివేతకు వారికి నిధులు ఎంతో ఉన్నాయి. వేలాది లక్షలాది ఆర్గనైజేషన్స్ ఉన్నాయి దీని కొరకు పనిచేస్తూ. ఇవన్నీ కలిసి మరి ఒక రాజ్యాధికారం మనకు కావాలి అని ఆలోచన చేసి ఆనాడు 1925 నుంచి కూడా వారు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. 1982లో 2 సీట్లతో రాజకీయంలోనికి వచ్చిన బీజేపీ నేడు సంపూర్ణ మెజార్టీతో ఈ దేశాన్ని పరిపాలించే స్థితికి రావడానికి గల కారణం ఈ హిందూ మత తీవ్రవాదులే. ఈ హిందూ మత తీవ్రవాదులు లక్షల్లో ఉన్నారు, కోట్లలో ఉన్నారు. వీరందరూ కూడా ఎస్సీలను ప్రతి చోట కూడా వీధిలో నడిస్తే, మరి గుడిలో ప్రవేశిస్తే, హోటల్లో టీ తాగితే వాళ్ళని చంపేస్తూ ఉన్నారు. అది ముస్లింలని భయంకరమైన ఊచకోతకు గురి చేస్తూ ఉన్నారు. ఊర్లు ఊర్లు వేలాది మంది మనుషుల్ని బుల్డోజర్లతో తొక్కించేస్తూ ఉన్నారు. మరి అనేకమైన ఎస్సీ కులస్తుల ఆ యొక్క పేటల్ని నాశనం చేస్తూ ఉన్నారు, ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ చేయడానికి గల కారణం ఏంటంటే రాజ్యాధికారం వారి హస్తగతంలో ఉన్నది. మరి ఈ మధ్య ఈ గత 10 సంవత్సరాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఈ హింసని అనేక రెట్లు హెచ్చించారు.
అనేక రేట్లు హెచ్చించి అనేక రకాలుగా ఈ క్రైస్తవుల్ని, ముస్లింల్ని, మత మైనార్టీని హింసించడమే కాకుండా ఆశ్చర్యకరంగా మరి భయంకరమైన ఒక ప్రకటన చేస్తున్నారు. ఆ ప్రకటన ఏంటంటే, భారతదేశాన్ని సెక్యులర్ రాజ్యాంగంలో నుంచి సెక్యులర్ అనే పదాన్ని తీసేసి హిందూ రాష్ట్రంగా ప్రకటిస్తామని బహిరంగ ప్రకటన చేశారు. ఈ బహిరంగ ప్రకటన వీళ్ళు చేయడానికి కారణం ఏంటంటే, ఈ దేశ భావి భారత ప్రధానంగా బీజేపీ పార్టీ నుంచి నిశ్చయింపబడిన యోగి ఆదిత్యనాథ్, నేటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన ఏంటంటే, మరి ఈ దేశంలో సెక్యులర్ దేశం కాదు, సెక్యులర్ అనగా లౌకికం. ఈ మాటలు క్రైస్తవుడు ఎవరు కూడా హిందువులకు వ్యతిరేకంగా కానీ, లేకపోతే ముస్లింలకు వ్యతిరేకంగా కానీ, ఇతర మతస్థులకు వ్యతిరేకంగా కానీ మాట్లాడడం లేదు. ఈ క్రైస్తవుడు ప్రేమించేది సెక్యులరిజాన్ని. సెక్యులరిజం అంటే ఏమిటంటే, ఎవడు నచ్చిన మతాన్ని వాడు స్వీకరించి, వాడు ఆచరించి, వాడు ప్రచారం చేసుకునేదే సెక్యులరిజం. ఒకడి జోలికి ఒకడు పోకుండా ఎవరి మతాన్ని వారు ఆచరించుకుంటూ అందరూ కలిసి సమైక్యంగా, సంతోషంగా, సమాధానంగా, స్వేచ్ఛగా బ్రతికే సెక్యులరిజాన్ని మరి ఈ దేశంలో ఉన్న రాజ్యాంగంలో నుంచి సెక్యులర్ అనే పదం తొలగించి హిందూ రాష్ట్రంగా ప్రకటిస్తానని ఒక కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న ఆ ముఖ్యమంత్రి ప్రకటన చేసినప్పుడు ఎవరు ప్రశ్నించలేకపోతున్నారు, ఎవరు దీన్ని ప్రశ్నించలేకపోతున్నారు. ఎందుకంటే ఎంతోమంది రచయితలు, మరి సంస్కర్తలు బీజేపీ వారిని ప్రశ్నించినప్పుడు వారు హత్య చేయబడ్డారు, అనేక హింసలకు గురి చేయబడ్డారు. మరి ఎన్నో సంవత్సరాలుగా నాటి గుజరాత్ హింస జరిగిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎంతోమంది జైల్లో మగ్గుతూనే ఉన్నారు. ఎందుకంటే ఇది రాజ్యహింస, ఇది ఒక మనిషి ఒక మనిషిని హింసించే హింస కాదు, ఇది రాజ్యహింస. ఈ రాజ్యహింసలో సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తున్నప్పుడు కూడా మనం స్వేచ్ఛ, స్వాతంత్ర్యాన్ని, సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని ప్రేమించే క్రైస్తవులమైన మనం కూడా ఈనాడు కూడా మౌనంగా ఉండడం అన్యాయం. ఇది మనం వెరగక చేసే పని. చాలామంది ఒకే నమ్మకంలో ఉన్నారు, ఒక ప్రార్థనే అన్నిటికీ పరిష్కారం కాదు. ప్రార్థన అన్నిటికీ పరిష్కారం కాదు. ప్రార్థన దేవుని చేత నడిపింపబడడానికి, దేవుని శక్తిని పొందుకొని మరి నీతిని, న్యాయాన్ని ఈ భూమి మీద ఏరుల వలె ప్రవహింప చేయడానికి పనికొచ్చే ఆయుధం.
ప్రియ క్రైస్తవుడా, సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తే వచ్చే ప్రమాదం ఏంటంటే, వారు బహిరంగంగా ప్రకటిస్తున్నారు, క్రైస్తవుడు, ముస్లిం, ఏ మైనారిటీ మతస్థుడు కూడా ఈ దేశంలో ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న ప్రతివాడు కూడా తన్ను తాను హిందువుడుగా ప్రకటించాలి. ఇంకా తీవ్రవాదులు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ప్రతి నాలుకతోటి కూడా జై శ్రీరామ్ అని పలకాలి అని ప్రకటిస్తూ ఉన్నారు, బహిరంగంగా ప్రకటిస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నారు, గుళ్ళు కూలగొట్టేస్తూ ఉన్నారు, మన ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. మరి హింసాకాండ, మరి భయంకరమైన హింసాకాండ, నాటి గుజరాత్లో జరిగిన హింసాకాండ నుంచి నేటి మణిపూర్ వరకు కూడా హింసాకాండ జరిగిస్తూనే ఉన్నారు. దీనికి పరిష్కారం లేదా? ఉంది పరిష్కారం. అది మన చేతుల్లోనే ఉంది. రెండు కార్యాలు మనం చేయాలి. ఆ మొదటి కార్యం, మనమందరం కలిసి దేవుని దగ్గర ప్రార్థించాలి. ఏమని ప్రార్థించాలి? ప్రభువా, ఈ యొక్క భయంకరమైన హింసకి మమ్మల్ని నువ్వే అప్పగించావు, అన్యులు మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని అణిచివేస్తున్నారు, మేమేదో పాపం చేసాం, మా పాపాన్ని విడిచి నీ యందు మేము నిలిచి ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించి విడుదల కోరినప్పుడు దేవుని వాక్యం మనకు ఒక చక్కని వాగ్దానం చేస్తుంది. ఆ వాగ్దానం ఏంటంటే, జనులు తమ్ము తాము పరిశుద్ధపరుచుకొని నా సన్నిధిలో మొరపెట్టినప్పుడు నేను వారి దేశమును స్వస్థపరిచెదను అని దేవుని యొక్క గొప్ప వాగ్దానం మనకుంది. ఈ దేశానికి కావాల్సింది నాడు మదర్ తెరిసా చెప్పింది, ప్రియమైన క్రైస్తవ సహోదరులారా, హిందూ సహోదరులారా, ముస్లిం సహోదరులారా, మరి ఇతరు అంబేద్కరిస్టులారా, హ్యూమనిస్టులారా, కమ్యూనిస్టులారా, ఈ దేశం పేద దేశం కాదు. ఈ దేశంలో ఉన్న పేదరికం ఏంటంటే ప్రేమ లేదు. అదే మదర్ తెరిసా చెప్పింది, నా దేశం దరిద్రతతో నలిగిపోవడానికి గల కారణం సంపద లేక కాదు. ఇక్కడ భారతదేశంలో ప్రతి భూభాగంలో ప్రపంచంలో లేనన్ని వనరులు ఉన్నాయి. కానీ ఈ దరిద్రత ఈ దేశం ఎందుకు అనిపిస్తుందంటే కేవలం ప్రేమ లేకపోవడం వల్లే. ఇక్కడ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి వీళ్ళ యొక్క అజెండా ఏమిటంటే వ్యక్తికి వ్యక్తికి మధ్య కక్ష, విభేదం, మరి అసూయ, ద్వేషం, పగ, వీటిలన్నింటినీ రగిలించాలి. చాణక్యుడు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఈ మత విద్వేషంతో రాజు ప్రజల్ని పరిపాలించాలని చెప్పాడు. దీనికి వ్యతిరేకంగా ఒక కార్యాచరణ ఈ కాకినాడ జిల్లా సంఘ కాపరుల సహవాసాలన్నీ కలిసి ఒక కార్యాచరణ ఏర్పాటు చేశారు. ఆ కార్యాచరణ ఏంటంటే, ఈ నెల మరి 10వ తారీఖున అనగా ఫిబ్రవరి 10ని 2024 తేదీన కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్లో ఒక గొప్ప మహా ఉపవాస ప్రార్థన ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రార్థనలో దేవుని శక్తిని కోరదాం. అలాగే అదే రోజు 1 గంట నుంచి 2 గంటల వరకు కూడా స్వల్పాహారం అయిన తర్వాత 2 గంటల నుంచి మరి 4 గంటల వరకు కూడా బహిరంగ సభ. దేవుని బిడ్డలారా, మనం ఒక్కరమే అన్యాయాన్ని వ్యతిరేకించలేము. ఈ యొక్క సెక్యులర్ అనే పదాన్ని తీసివేయడానికి వ్యతిరేకంగా మరి ముస్లింలు పోరాడుతున్నారు, అంబేద్కరిస్టులు పోరాడుతున్నారు, అలాగే కమ్యూనిస్టులు పోరాడుతున్నారు, అలాగే హ్యూమనిస్టులు పోరాడుతున్నారు. అనేక మంది హిందువులు, ఈ యొక్క సెక్యులర్ వాదులైన హిందువులు కూడా దీన్ని పోరాడుతున్నారు. వీరందరినీ కూడా సమకూర్చి సమైక్యంగా ఒక నినాదాన్ని దేశాధినేతలకి పంపడానికి. ఆ నినాదం ఏంటంటే, భారతదేశాధినేతలారా, బీజేపీ పాలకులారా, మీకు ఒక డిమాండ్ చేస్తున్నాం. సెక్యులర్ అనే పదాన్ని రాజ్యాంగం నుంచి తీసేయాలనే మీ ఆలోచనని మీరు విడిచిపెట్టకపోయినట్లయితే భారతదేశ వ్యాప్తంగా ఈ ప్రార్థనా విజ్ఞాపన ఉద్యమాన్ని కొనసాగించి మరి క్రైస్తవులను, ముస్లింలను, అంబేద్కరిస్టులను, కమ్యూనిస్టులను, హ్యూమనిస్టులను, హిందూ మతంలో ఉన్న మరి లౌకికవాదులందరినీ కూడా ఒక వేదిక మీదకు తీసుకొచ్చి మీకు వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని నిర్మించి మిమ్మల్ని సమూలంగా కూకటి వేళ్లతో దేవుడు పెకిలించే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగిస్తాం అనే ఒక క్రిస్టియన్ వాయిస్, ఈ యొక్క సెక్యులర్ వాదుల అంటే లౌకికవాదుల నినాదాన్ని దేశం నలుమూలలా వ్యాపింప చేయడానికి ఏర్పాటు చేసిన ఆ దినం క్రైస్తవులైన వారు, ముస్లింలు, ముస్లిం సహోదరులు, అలాగనే అంబేద్కరిస్టులు, అలాగనే సెక్యులరిస్టులు, మరి ప్రతివారు ఆ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ మన నినాదాన్ని దేశవ్యాప్తంగా మరి పంపించి ఈ ఉద్యమం మరి ఫ్యాసిస్టులైన బీజేపీ వారి యొక్క అధికారాన్ని పెకిలించి వేయడానికి సాధనంగా వాడాలని ఈ ప్రార్థన సహవాసానికి ఈ యొక్క జిల్లా నుంచి ప్రతి మూల నుంచి కూడా ప్రతివారు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. నా పేరు దొమ్మేటి సుధాకర్, హైకోర్టు న్యాయవాదిని, అలాగే సువార్తికుని నేను. ఈ సువార్త ఒక ఘనమైన సువార్త. ఈ కార్యక్రమం ఒక మహాసువార్త కార్యక్రమం. ఈ కార్యక్రమం దేశ రక్షణ కార్యక్రమం అని మీకు తెలియజేయడానికి నేను సంతోషిస్తూ ఆ కార్యక్రమంలో మీరందరూ పాలుభాగస్తులు కావాలని కోరుతూ మిమ్మల్ని అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువా, కృపగల దేవా, నాయన ఇదిగో తండ్రి, మేము మా శక్తి చాలదు, నాయన మమ్మల్ని అనేక కాలాల నుంచి కూడా ప్రభు, భూమి పుట్టిన దగ్గర నుంచి కూడా మేము పాపం చేసినప్పుడు ప్రభు ఇదిగో తండ్రి, దేశం స్వస్థత కొరకు ప్రభు ఇదిగో తండ్రి, మమ్మల్ని మీరు ప్రభు ఇదిగో తండ్రి అన్యుల చేతికి అప్పగిస్తూ ఉన్నారు. ఈ దేశంలో కూడా మమ్మల్ని అన్యులకు అప్పగించింది మీరే. మేము పాపం విడిచిపెట్టి నీకు మొర పెడతా ఉన్నాం. మమ్మల్ని విమోచించడానికి మేము సమూహాలుగా, సంఘాలుగా నాయన ఇదిగో తండ్రి, సమాజాలుగా చేరి ప్రభు ఇదిగో తండ్రి, మా మొర నీకు వినిపించడానికి ఏర్పాటు చేసిన 10/2/24 తేదీని శనివారం నాడు ఏర్పాటు చేసిన ఆ యొక్క మహా ఉపవాస ప్రార్థనకు ప్రభు ఇదిగో తండ్రి, అనేక మందిని మీరు పిలవండి. మేము పిలిస్తే ఎవరు వస్తారు ప్రభు? నువ్వు ఎలవేసి పిలుస్తానని వాగ్దానం చేసిన దేవుడు, పిలవండి. వారందరూ పాల్గొంచుకుని నాయన ఇదిగో తండ్రి, ఈ దేశ రక్షణ కొరకు నాయన రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కొరకు ప్రార్థించడానికి, దేశాధినేతలకు విజ్ఞాపన చేయడానికి నాయన ఆ కార్యాన్ని నీకు మహిమకరంగా జరిగించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొని కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వారికి మేలు అనుగ్రహించమని యేసు నామాన్ని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.